Hello everyone, నా పేరు డాక్టర్ నాజిమ్. నేను consultant orthopedic surgeon at Medistar Hospitals, Ameerpet. So ఇవాళ మనం ఆర్థోపెడిక్లో the most common problem పాపులేషన్లో ఉన్నది knee pain. దాని గురించి ఇవాళ మాట్లాడబోతున్నాం. సో kneepains ఎందుకు వస్తాయి, దానికి ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి, దానికి ట్రీట్మెంట్ ఏముంటుంది? సో kneepains యూజువల్గా 40 to 60 age మధ్యలో స్టార్ట్ అవుతాయి, depending on the lifestyle of the patient. So causes ఏంటి నీ jointpain రావడానికి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ కాజ్ అనేది ఒబేసిటీ, ఓవర్ వెయిట్. పేషెంట్స్కి ఎవరికైతే బాడీ వెయిట్ ఎక్కువ ఉందో వాళ్ళకి kneepains ఎర్లీ ఏజ్లో స్టార్ట్ అవుతాయి. ఇంకొకటి, ఎవరికైతే ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉందో, సచ్ యాజ్ ఫీల్డ్లో వర్క్ చేయడం, బరువులు ఎత్తడం, మెట్లు ఎక్కడం దిగడం, స్క్వాటింగ్ పొజిషన్లో ఉండడం, నీలింగ్ డౌన్ పొజిషన్లో ఉండడం, వాళ్ళకి ఎర్లీ ఏజ్లో మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఇంగ్లీష్లో దీన్ని మనం నీ osteoarthritis అంటాం. సో దీనికి ప్రికాషన్స్ ఏంటి? First of all, body weight కంట్రోల్లో ఉండాలి, రెగ్యులర్ ఎక్సర్సైజెస్ చేయాలి, సచ్ యాజ్ వాకింగ్, మనము జంపింగ్, లెగ్స్ ఫోల్డ్ చేసుకొని కింద కూర్చోవడం, స్క్వాటింగ్ పొజిషన్స్, ఇవన్నీ పొజిషన్స్ అవాయిడ్ చేయాలి. అండ్ ఒక హెల్దీ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. సో ఇవి ప్రికాషన్స్. ట్రీట్మెంట్ వచ్చేసి depends on the stage of osteoarthritis. ఇప్పుడు ఎర్లీ స్టేజ్లో మనం జస్ట్ ఫిజియోథెరపీ, వెయిట్ లాస్, మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్తోని మనం ఈ డిసీజ్ ప్రోగ్రెస్ని ఆపొచ్చు. లేట్ స్టేజెస్లో అంటే పూర్తిగా మోకాలు అరిగిపోవడము, పూర్తిగా గుజ్జు అరిగిపోవడం, ఆ స్టేజెస్లో మాత్రం పేషెంట్కి సర్జరీ అవసరం పడుతుంది. సో డిపెండింగ్ ఏ స్టేజ్లో ఉంది, యూని కంపార్ట్మెంటల్ ఉందా లేదంటే రెండు కంపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అయినాయా, దాన్ని బట్టి యూని కంపార్ట్మెంటల్ నీ రీప్లేస్మెంట్ ఉంటుంది, హై టిబియల్ ఆస్టియోటమీ ఉంటుంది and complete total knee replacement surgery కూడా ఉంటుంది. Thank you.
మీకు మంచి ఆరోగ్యం కోసం ఎల్లప్పుడూ తోడుగా MediStar Hospitals.